నమస్కారం. ముందుగా way Z news వారికి కృతజ్ఞతలు, అలాగే వ్యూవర్స్ కూడా ధన్యవాదములు. నా వృత్తి వచ్చేసి నేను రీసెంట్గా అంటే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ టెంపుల్ గురించి, టెంపుల్ చరిత్రల గురించి తెలియజేస్తూ ఉంటాను అందరికీ. అందులో భాగంగానే నేను ఇడమడక దగ్గర ఉన్న ఒక కోనేరును వీడియో తీయడానికి అయితే రావడం జరిగింది ఇక్కడ. కానీ దీని పరిస్థితి చూడగానే నాకు చాలా బాధేసింది. అసలు మందు బాటలు ఇక్కడికి వస్తానే కొందరు వ్యక్తులు మూత్రం పోయడము చాలా బాధేసింది నాకు. సరే, నా పాటిగా నేను వీడియో చేసుకుని వెళ్ళాను. కానీ ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఈ కోనేరుని ఇలాగే వదిలేస్తే చాలా బాధేసింది. అంటే మన పురాతన చరిత్రను మనం కాపాడుకోవడం మన బాధ్యత. అలాగే నాకే కాదు చాలామందికి ఉంది. నేను వెలుగులోకి తీసుకురాగలుగుతా కానీ నా ఒక్కడి వల్ల కాదు కదా. కానీ నేను బలంగా నిర్ణయించుకున్న అందరికీ చెప్పడం దేనికి, నేనే నడుం బిగించి ఈ కార్యక్రమానికి ముందుకు రావడం జరిగింది. అలాగే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నాకు చాలామంది దగ్గర నుంచి సపోర్ట్ కూడా వచ్చింది. ఈరోజు నేను ఒక్కడినే అవుతానేమో అనుకున్నా, కానీ నాతోడు ఎంతోమంది అంటే నా ఫ్యామిలీ బంధువులాగా చాలామంది సపోర్ట్గా నిలబడి ఇక్కడికి రావడం జరిగింది.
నా పేరు లక్ష్మీదేవి. మేము కడప గుడి బడి వాళ్ళము. మా గురుగారు వచ్చేసి బ్రహ్మశ్రీ ఒత్తిపర్తి పద్మాకర్ గారు. ఇది నాగిరెడ్డి గారు ఇట్లా పోస్ట్ చేయడం వల్ల మాకు గ్రూప్లో వచ్చింది ఇది చేయాలనేసి, అందుకని మేము ఇది చేస్తున్నాము. మన హిందూ సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవాలా, ఇది మన హిందువులది, మనమే మన గుళ్ళను మనమే క్లీన్ చేసుకోవాలి, మనమే శుభ్రపరచుకోవాలని ఎప్పుడు గురుగారు చెప్తూ ఉంటారు. అందుకోసం ఈ పోస్ట్ చూసి మేము గురుగారు చెప్పేదాన్ని బట్టి నెల నెల ఎలా చేస్తున్నామో ఇట్లా ఈ విధంగానే ఇది కూడా చేయాలని వచ్చేసామండి. మేము మా టీంతో ఇక్కడికి వచ్చాము. కడప.
ఇది కృష్ణదేవరాయలు అహోబిలంకి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు, అంటే హంపి నుంచి. సో వెళ్తూ వెళ్తూ ఆ వెళ్ళే దారిలో గ్రామస్తులు లేదంటే బాటసార్ల కోసం బావులు తవ్వించారు అని పెట్టారు. ఇది చూస్తే ఈ స్ట్రక్చర్ కూడా ఇలానే ఉంది. మనకి జనరల్గా చెప్పాలంటే రాయలసీమ వెనుకబడిన ప్రాంతం అంటారు, లేదంటే ఫ్యాక్షనిజం అంటారు. కానీ ఇక్కడికి వచ్చి బావిలో చూస్తే బావికి సంబంధించి విగ్రహాలు అంటే మనం గుడిలో ఏవైతే అనుకుంటామో దానికి మించి శిల్ప సంపద ఉంది ఇక్కడ. అంటే it's not వాళ్ళకి బావి కాదు, ఇది ఒక ఎమోషన్ అనమాట. అంటే మన చారిత్రక వారసత్వం ఏదైతే హెరిటేజ్ ఉందో దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. సో అలాంటి బావిని క్లీన్ చేద్దాం, లేదంటే మనం రెజ్యూనేట్ చేద్దాం అనే ప్రాసెస్లో కడప నాగిరెడ్డి అన్న తన ఛానల్లో చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళ టీం ఉందన్నమాట. అంటే you are the founder Yugandhar కానీ, తెలుగు అబ్బాయి కాంత్ కానీ, సో ఇలా ఏంటంటే ఒక వీళ్ళందరినీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఏదో తిరుగుతుంటారు సొసైటీలో, వాళ్ళ డిజిటల్ మార్కెటింగ్ వాడుకొని డబ్బులు సంపాదించుకుని ఉంటారు. కానీ జనరల్గా ఇంకొక యాంగిల్లో చూడగలిగితే వాళ్ళు ఒక బాధ్యతగా ఉన్నారు. అంటే not only మేము తిరగడము సంపాదించడమే కాదు, మా చేత ఒక బాధ్యత అవుతుంది, లేదంటే మేము ఒకటి నిరూపించగలమని మొదలుపెట్టారు. సో ఆ మొదలుపెట్టిన క్రమంలో వాళ్ళు ముగ్గురే చేయగలిగితే కొంచెమే ఉంటుంది. But what a social influencer can do is like they can motivate other people. ఈ విధంగా చూస్తే మనకి ఇక్కడ లోకల్గా చాలామంది వచ్చినారు అనమాట.
వచ్చినారు.
వీళ్ళందరూ ఏంటంటే ఒకరు ఎవరైనా ఒక ఆలోచన ముందుకు తీసుకెళ్తే దాన్ని నడిపించడానికి చాలామంది ఉంటారు. అండ్ ఇది ఇక్కడ ఉంది బావి, మనం చూస్తే మన చుట్టుపక్కల ఇక్కడ ఉన్న వాళ్ళు చూసే వాళ్ళు ఎవరైనా కానీ మన చుట్టుపక్కల చాలా బావులు ఉంటాయి, చాలా టెంపుల్స్ ఇలానే పాడుబడ్డ స్థితిలో ఉంటుంది. సో మేము మొదలు పెడితే ఎవరు చేస్తారు, అందరి మైండ్లో ఉంటుంది మనం కూడా చేస్తే బాగుంటుందని. బట్ మనకు సపోర్ట్ వచ్చే వాళ్ళు ఎవరు అని అనుకుంటూ ఉంటారు. లేదు ఒక కార్యక్రమం మొదలు పెడితే జనాలకే జనాలే వస్తారు అనమాట. సో అలాంటి వాటికి ఇది ఒక ఎగ్జాంపుల్.
Happy to part of it. Thank you Nagireddy అన్న, మంచి పని చేస్తున్నావు. తెలుగు అబ్బాయి కాంత్ కానీ, లేదంటే యుగంధర్ కానీ, ఈవెన్ ఈ లోకల్ పీపుల్ కానీ, thank you so much.